వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుకృప. గురుకులంలో విద్యాభ్యాసం పూర్తి చేసుకొని విద్యార్థులు ఆనందంగా ఇంటికి బయలుదేరారు. అందరి ప్రతిభ పట్ల వాళ్లపై సంతృప్తి చెందిన హరిగిరి అనే సోదరుల విషయంలో మాత్రం గురు సదానందుడికి నిరాశ ఎదురైంది. కారణం వారు పుట్టుకతోనే మందబుద్ధులు. అయినా వారి మీద సదానందుడికి ప్రత్యేక అభిమానం ఉండేది. గురుకులం నుంచి వెళ్తూ హరిగిరి పాదాలకు నమస్కరించారు. వారిని హత్తుకొని, నాయనల్లారా, మీరు సాధ్యమైనంత వరకు ఎక్కువ సమయం మౌనంగానే ఉండండి. ఎవరైనా ఏదైనా అడిగితే ఒకరు కొంచెం తెలుసు అని, మరొకరు అంతా తెలుసు అని చెప్పండి అన్నాడు. తర్వాత గురువు ఆశీర్వాదం తీసుకొని వారు వారి ఇంటి దారి పట్టారు. కొంత దూరం నడిచిన తర్వాత ఒక పెద్ద చెట్టు కింద సేద తీరడానికి ఆగారు. ఇంతలో కొందరు భటులు వచ్చి రాజభవనంలో నగలు ఎత్తుకెళ్లిన దొంగలు ఎటువైపు పరుగెత్తుకు వచ్చారు, వారి గురించి మీకేమైనా తెలుసా అని అడిగారు. హరిగిరి ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. గురువు మాటలు గుర్తొచ్చి నాకు కొంచెం తెలుసు అన్నాడు హరి. వెంటనే గిరి నాకు అంత తెలుసు అన్నాడు అని సమాధానం ఇచ్చాడు. వెనుకున్న తొర్రలో దాగి ఉన్న దొంగలు వీరి మాటలు విని సైనికుల చేతిలో ప్రాణాలు పోతాయని భయపడ్డారు. తొర్రలో నుంచి వచ్చి వెంటనే లొంగిపోయారు. హరిగిరిని మెచ్చుకొని వారిని మహారాజు దగ్గరికి తీసుకువెళ్లారు భటులు. మహారాజు వీరిని అభినందించి విలువైన బహుమతులు అందించాడు. రాజభవనంలో దొంగతనం జరిగింది అంటే ఇక్కడి ఉద్యోగుల సహకారం ఉందేమో అనిపిస్తుంది అంటూ హరిగిరి వైపు చూశాడు మహారాజు. వెంటనే హరి నాకు కొంచెం తెలుసు అన్నాడు. నాకు అంత తెలుసు అని గిరి యథాతథంగా చెప్పాడు. ఒక ఉద్యోగి వైపు చూస్తూ చెప్పాడు. వెంటనే అతడు కంగారు పడ్డాడు. తనే దొంగకు సహాయం చేశాననే విషయం వీరికి తెలిసిపోయి ఉంటుందని భావించి రాజు కాళ్లపై పడి క్షమించమని కోరాడు. అప్పుడు మహారాజు నేరం చేసిన వారందరినీ శిక్షించి హరిని గిరిని తన కొలువులోకి తీసుకున్నాడు. అదే విచిత్రమో కానీ వీరిద్దరూ గురువు చెప్పిన ఆ రెండు మాటలతోనే తమ జీవితంలో ఎంతో వృద్ధిలోకి వచ్చారు. ఇంకొన్ని వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Watching my video.